హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇక్కడ ఒక వ్యక్తికి తన భార్య అంటే చాలా ఇష్టం అంట అండి. వాళ్ళ భార్యకి మామిడి పండ్లు మామిడి పండ్లు ఉన్న చెట్టు అంటే చాలా ఇష్టం అంట. అందుకనే మామిడి పండ్లు ఉన్న చెట్టు ఉన్న ఇంటిని కొనుగోలు చేస్తాడంటే కొనుక్కుంటాడంట అండి. కొనుక్కున్న తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వాళ్ళంతా కూడా వాస్తు చూయించుకోండి, వాస్తు చూయించుకోండి ఒకసారి అని చెప్తూ ఉంటారండి. అలా వాళ్ళందరూ పదే పదే చెప్తూ ఉంటే సర్లే అని వాస్తు చూయించుకుందామని ఒక వా వాస్తు విశ్లేషకుడిని కారులో ఎక్కించుకొని ఇంటికి వస్తూ ఉంటాడండి. అట్లా వచ్చే క్రమంలో వెనక నుండి ఏ హారన్ సౌండ్ వినపడ్డా కూడా తన కార్ని ఓవర్టేక్ చేసేందుకు తను స్లోగా అయ్యి వెనక వాళ్ళని ముందుకి పంపించేవాడండి. అలా వెల్ పంపించే క్రమంలో కారులో ఉన్న గురువుగారు, ఎందుకు అలా చేస్తున్నావు, నీ కార్ని ఓవర్టేక్ చేసేలా నువ్వు స్లో ఎందుకు అయిపోతున్నావు అని అడుగుతాడండి. అప్పుడు గురువుగారు, వాళ్ళకి వెనుకున్న వాళ్ళకి మనకంటే అర్జెంటు ఉండి ఉంటుంది, అర్జెంట్ పని ఉండి ఉంటుంది, ఎంత అవసరం ఉండి ఉంటుందో, అందుకనే వాళ్ళకి వెళ్ళడానికి నేను స్లో అయిపోయి పోతున్నాను అని చెప్తాడండి. చెప్పిన తర్వాత ఇక కరెక్ట్గా వాళ్ళ ఇంటి కాలనీ దగ్గరికి రాగానే ఒక పిల్లవాడు సడన్గా కారు ముంగటి నుంచి పరిగెడుతూ ఉంటాడండి. పరిగెట్టంగానే ఈయన సడన్గా కారు బ్రేక్ వేసేసి కార్ని ఆఫ్ చేసి అట్లా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇంకొక పిల్లగాడు మళ్ళీ ఏమన్నా వస్తారేమో, ఇంకొక పిల్లగాడు వెళ్తాడేమోనని చూస్తూ ఉంటాడు. చూస్తున్న క్రమంలో కొంచెంసేపటికి ఇంకొక పిల్లవాడు కూడా కారు ముంగటి నుంచి పరిగెడుతూ ఉంటాడనమాట. అప్పుడు కారులో ఉన్న జ్ఞాని గురుగారు ఈ విధంగా అడుగుతాడు, నీకు ఇంకొక పిల్లగాడు వెళ్తాడని ఎలా తెలుసు, నువ్వు ఎలా గెస్ చేసావు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుగారు పిల్లలు అన్నాక ఒక్కలే ఆడుకోరు కదండి, స్నేహితులతోటి కలిసి ఆడుకుంటారు కదా, ఒకడు పరిగెత్తాడంటే కంపల్సరీ వాడి వెనకాల ఇంకొకడు పరిగెత్తుతాడు, కాబట్టి కార్ని ఆపేసి ఆ అబ్బాయి కూడా వెళ్ళేదాకా చూశాను అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు తన మనసులోనే ఆలో ఆలోచించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇట్లా ముందుకు సాగుతున్న కొద్దీ క్రమంలో కరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చి కారు ఆగంగానే ఆ మామిడి చెట్ల మీద ఉన్న పక్షులన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ వ్యక్తి, గురుగారు మనం ఇప్పుడే దిగొద్దు, కొద్దిసేపు ఆగాక దిగుదాము, వాళ్ళందరూ వెళ్ళిపోయాక దిగుదాము అని అంటారు. అప్పుడు గురుగారు, అక్కడ ఎవరున్నారు, ఎవరు లేరు కదా అని మనసులో అనుకొని చెప్పే లోపే అక్కడ మామిడి చెట్టు దగ్గర చిన్నపిల్లలు ఒక నలుగురు ముగ్గురు మామిడికాయలు ఏరుకుంటూ ఉంటారండి. అయితే దిగిన తర్వాత ఈ వ్యక్తి గురుగారితో ఈ విధంగా అంటాడు, పిల్లలు రాళ్ళు వేస్తేనే కదండి మామిడికాయలు కింద పడేది. ఆ రాళ్ళు వేసేసరికి పైనున్న పక్షులు ఎగిరిపోయాయి, ఎగిరిపోతున్నాయి. పిల్లలు రాయి వేయంగానే చెట్టు మీద ఉన్న పక్షులు మొత్తము ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు మనం గినక దిగినామనుకో, మనం యజమానులుగా దిగితే పిల్లలు యజమాని వచ్చిండని పా పారిపోవడము, ఉరకడం లాంటివి చేస్తారు. అలా చేస్తున్న క్రమంలో వాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది కదా అండి. అందుకనే వాళ్ళు వెళ్ళాక వెళ్దాము అన్నాను అని అంటాడండి. అలా అన్న తర్వాత కారులో నుంచి దిగి వెళ్తున్నప్పుడు గురుగారు ఆ పక్కింటి వాళ్ళని కూడా మనము పలకరించి వెళ్దాము అంటారు. మన కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళని కూడా మనం పలకరించి వెళ్దామంటే వాళ్ళు ఎందుకు మన కోసం ఎదురు చూస్తారు అని గురుగారు అడుగుతారు. అంటే ఈ ఇంటి ప ఈ ఈ ఇంటిని కొనుగోలు చేసినప్పుడు నేను కొత్త కదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి పొరుగింటి వాళ్ళలాగా ఉంటున్నారు కదా, ఈ ఇంట్లోకి ఎవరు వస్తున్నారు అని వాళ్ళకు కూడా కంగారుగా ఉంటుంది కదా, ఎలాంటి వాళ్ళు వస్తున్నారు అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకనే మనం పలకరించి పరిచయం పెంచుకుంటే వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటారు అని చెప్తాడండి. అలాగే అని పొరుగింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అందరినీ పలకరించుకొని ఇంట్లోకి వెళ్తాడు. అప్పుడు ఈ వాస్తు జ్ఞాని ఈ విధంగా అంటాడు, ప్రపంచంలోని సమాజంలో ఉన్న ప్రకృతిని, పరిసరాలను, మనుషులని అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా మంచి ఆలోచనలతో ఉండే వాళ్ళకి, వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. నీలాంటి వాళ్ళకి వాస్తు అవసరం లేదు, మంచి వాళ్ళకి ఎప్పుడు వాస్తు అనేది అనుకూలంగానే ఉంటుంది అని గురుగారు చెప్పి దీవించి వెళ్తాడండి. నిజమే కదా అండి, అందరూ పాజిటివ్గా ఈ విధంగా ఆలోచిస్తే మనము నలుగురు గురించి ఆలోచించేటప్పుడు కానీ, అవతల వ్యక్తికి సహాయం చేసే ఉద్దేశం ఉన్నప్పుడు, మనలో మన మంచి మా ఆలోచనలు ఉన్నప్పుడు నిజంగా ఏ వాస్తు అనేది కూడా మనకి అవసరం లేదండి. కాబట్టి సమాజాన్ని ప్రేమించే వ్యక్తులకి ఇంట్లో చులకన భావాన్ని చూస్తారండి. కాబట్టి ఇది పోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.